మన పండుగ సినిమాల బడ్జెట్లు ఎంతో తెలుసా? ఈసారి సంక్రాంతి పండుగకు 2 కాదు 3 కాదు, ఏకంగా 4 తెలుగు సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడుతున్నాయి. దాంతో ఏ సినిమా రియల్ సంక్రాంతి విన్నర్గా నిలుస్తుందో అనే ఉత్కంఠ సినీ ప్రియుల్లో నెలకొంది. ఇదిలా ఉంటే మరోవైపు ఈసారి సంక్రాంతి విడుదలకు ముస్తాబైన ఈ 4 తెలుగు సినిమాల్లో ఏ సినిమాకి ఎక్కువ బడ్జెట్ అయ్యిందనే చర్చ కూడా తాజాగా నెట్టింట వైరల్గా మారింది. కాబట్టి ఏ మూవీకి ఎంత బడ్జెట్ అయింది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వస్తున్న గుంటూరు కారం అనే యాక్షన్ డ్రామా ఫిల్మ్ను రూపొందించడానికి హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నిర్మాతలకు 200 కోట్ల వరకు ఖర్చయిందంట. విక్టరీ వెంకటేష్ 75వ చిత్రంగా రానున్న సైంధవ్ అనే యాక్షన్ థ్రిల్లర్ ఫిల్మ్ రూపొందించడానికి నిహారిక ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత 85 కోట్ల వరకు ఖర్చు చేశారంట. అక్కినేని నాగార్జున, అల్లరి నరేష్, రాజ్ తరుణ్ వంటి హీరోలందరూ కలిసి నటించిన నాసామిరంగా అనే పీరియాడిక్ యాక్షన్ డ్రామా ఫిల్మ్ రూపొందించడానికి శ్రీనివాస సిల్వర్ స్క్రీన్స్ నిర్మాతలకు కేవలం 45 కోట్లు ఖర్చు మాత్రమే అయిందంట. ఇక ఆఖరిగా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, హీరో తేజ సజ్జా కాంబోలో వస్తున్న హనుమాన్ అనే సూపర్ హీరో ఫిల్మ్ ను రూపొందించడానికి ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ నిర్మాతకు కేవలం 60 కోట్ల బడ్జెట్ మాత్రమే అయ్యిందంట. ఇలా ఇన్ని కోట్ల బడ్జెట్తో రూపొందించబడిన ఈ చిత్రాలు అన్నీ ఒక్కరోజు గ్యాప్ వ్యవధిలోనే వస్తుండటంతో ఈ 4 చిత్రాల్లో ఏ చిత్రానికి ఎక్కువ కలెక్షన్స్ వస్తాయనే ఆసక్తి సినీ ప్రియుల్లో మొదలైంది.